కలుసుకోవడం చాలా సంతోషం. జై తెలంగాణ. జగిత్యాలంటే బీఆర్ఎస్ అడ్డా అని ఇవాళ మీ అందరి చూస్తేనే తెలిసిపోతా ఉంది. ఇవాళ జగిత్యాల్లో ఇక్కడ మీరు ఎన్నుకున్న నాయకులు పార్టీకి ద్రోహం చేసి పోయిండొచ్చు కాక, కానీ మీరందరూ ఉన్నారంటే మీ అందరిలోనే ఎవరో ఒకరు రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. మనకు ఎమ్మెల్యేలతో పని లేదు, కేసీఆర్ గారి సైనికులు ఉంటే చాలు, ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేలు అవుతారు, గవర్నమెంట్ వస్తుంది. మీకు తెలిసిన విషయమే, కేసీఆర్ గారు ఒక్కరు ఉంటే తెలంగాణ తెచ్చుకున్నారు. ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రేపటి నాడు కూడా జగిత్యాల్లో జరిగేటటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాటం తప్పకుండా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది. ఏందా కారణం? తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం, మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం. మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట, ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట. నేనేమంటున్నా, తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు, బతుకమ్మని దూరం చేస్తున్నారు. తెలంగాణ తల్లులు, నిజమైన తెలంగాణ తల్లులందరూ ఇక్కడ నిలబడి ఉన్నారు. కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు, కనీసం వాళ్ళకి ఇస్తామన్న పైసలు అవన్న ఇయ్యండి, మీకు ధైర్యం ఉంటే. పైసలు మహాలక్ష్మికి వస్తుందా? 2500 కరెంట్ ఉంటుందా? రైతు బంధు వస్తుందా? ఏమొస్తుంది మరి? ఏమీ లేదు. సంవత్సర కాలం నుండి మన ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రేవంత్ రెడ్డి గారు 30,000 రూపాయలు బాకీ పడ్డాడు. ఎట్లా అంటే నెలకి 2500 ఇస్తా అన్నాడా? 12 నెలలు లెక్క చూసుకొని ఎంత అవుతుంది బాకీ పడ్డాడా? మా పెద్దమ్మలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పిండు అన్నాడు? మీకు ఇప్పుడు కేసీఆర్ 2000 ఇస్తుండు, నేను ఎక్కంగానే 4000 ఇస్తా, అమ్మకు అయ్యకు ఇద్దరు కూడా ఇస్తా అని చెప్పిండు. అవునా కాదా? అంటే ఎగబెట్టిన 2000 24,000 అవి కూడా బాకీ పడ్డాడు. మరి కాల్ చేసి అక్కర్లేని వాళ్ళకి ఏమన్నాడు? 6,000 ఇస్తా అన్నాడు. కానీ ఇంతవరకు ఇచ్చిన పాపన ఓలే, కేసీఆర్ గారే అన్నాడు 5,000 ఇచ్చుకున్నారు. ఇవాళ మీ అందరికీ తెలుసు, यहाँ पे हमारे इतने मुसलमान भाई बहन हैं, आप सब भी जानते हैं आज कैसा हालत है।
కొంచెం ముంగట్టుకోరమ్మా, కొంచెం ముంగట్టుకోరు
अब जो मुहिम के साथ जो रियासत के लिए लड़ाई में तेलंगाना तल्ली को हमने शामिल किया था, हमने पूरे आवाम मिलके उनको बनाया था, केसीआर साहब ने अलग से नहीं बनाया।
అయ్యా.
आज आके तेलंगाना तल्ली को निकालने का मतलब क्या है? पूरा हमारे मुहिम का, पूरा रियासत का, पूरे तेलंगाना के आवाम का बेइज्जती है ये। इस बेइज्जती को बिल्कुल हम सहेंगे नहीं। और उस तेलंगाना तल्ली से बतकम्मा निकालने का मतलब क्या है? ये सिर्फ और सिर्फ तेलंगाना के महिलाओं का बेइज्जती है, इसको भी हम सहेंगे नहीं। उन्होंने जो मूर्ति बनाई वो हमारी आवाम को मंजूर नहीं है, ये बात हमें कहना है। और पेंशन के लिए, हमारे हक के लिए, और आज इमाम मौजन के लिए जो देते बोले वो भी आज तक एक रुपया नहीं दिया। ये सारे बातों पे भी हम कल से पूछेंगे। రేపటి నుంచి అసెంబ్లీ కూడా మొదలవుతుంది, ఇవన్నీ విషయాల మీద కొట్లాడదాం. మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారు కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీకి పోతాడట. మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో మనం కూడా చూద్దాం. ఏడాదికి ఒక్క రూపాయి రాలే, ఒక్క ఊర్లో ఒక్క చెంచాడు మట్టి పోయలే, ఒక్క రోడ్డు రిపేర్ చేయలే, రోడ్డు గుంత నింపలే, ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇయ్యలే. మరి ఎందుకు పోయినావు కాంగ్రెస్ కంటే పైసల కోసం పోయినట. ప్రజలను విడిచిపెట్టి పైసల వెనకాల పోయిన వాళ్ళు నాయకులు అవుతారా? ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలతో నుండే నాయకులే, ప్రజలతో నుండే వ్యక్తులే రేపటి నాడు నాయకులు అవ్వాలి. మరి జగిత్యాల్లో ఇంత అపురూప స్వాగతాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు. సోదరి వసంత గారు, సురేష్ గారు, అట్లనే ప్రియాంక గారు, మరి మన జిల్లా పెద్దన్న కొప్పుల ఈశ్వరన్న గారు, గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు విద్యాసాగరరావు గారు, వేదిక మీద ఉన్న బాపిరెడ్డి గారు, స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారం చేస్తూ మళ్ళీ ఒకసారి జై తెలంగాణ, జై భీమ్. బతుకమ్మ ఆడుకుందామా? ఆడుకున్నాడేనా? దూరం చేయగలుగుతారా ఎవరైనా మనకు? Thank you. జై తెలంగాణ.